Welcome to Araku public voice. ఈరోజు వార్త.
హైడ్రో పవర్ ప్రాజెక్టులు వెంటనే రద్దు చేయాలి. హైడ్రో పవర్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. హైడ్రో పవర్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి.
దారిలో వచ్చేటప్పుడు చూశాను ఒక రోడ్డు, అక్కడ ఇక్కడ రోడ్డు వేశారు. అడవి అడవి కూడా సరిగ్గా కాలేదంట. అడవి తల్లి బాట కాదు అది, అదానీ బాట. అదానీ బాట కోసం అడవి తల్లి బాటని తప్పుడు పేరు పెట్టి మనల్ని మోసగించడానికి ఇక్కడికి పూలు, చెట్లు, పండ్లు, చెప్పులు తెచ్చి చేతిలో పెట్టి యాభై వేల ఎకరాలను అదానీకో, నవయుగ కంపెనీకో, షిరిడి సాయి కంపెనీకో ధారాదత్తం చేయటానికే మన చేతిలో పూలు పెట్టింది ప్రభుత్వం. మనకిక్కడ ఆఫ్రికా ఖండంలో బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు, మనల్ని కూడా పరిపాలించారు రెండు వందల సంవత్సరాలు. మనకన్నా ముందు ఆఫ్రికా ఖండానికి వెళ్ళారు వారు. ఇట్లాగే మన గిరిజన ప్రాంతాలు అవన్నీ కూడా అడవి ప్రాంతం. వాళ్ళ షిప్పుల్లో వెళ్ళి బ్రిటిష్ వాళ్ళు తెల్లగా ఉంటారు, దొరలు మెరిసిపోతుంటారు. వాళ్ళ నెత్తి మీద టోపీ ఉంది, ఆ టోపీకి ఒక ఈక ఉంటుంది, చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఆ ఆఫ్రికా అడవుల్లో పోయి జనాలకి టోపీలు పెట్టి వాళ్ళ నెత్తి మీద ఆ టోపీలు పెట్టుకుని వీళ్ళు డ్యాన్స్ చేస్తుంటే, మన వాళ్ళు నృత్యాలు చేస్తుంటే ఆఫ్రికా ఖండంలో ఉన్న వజ్రాలు, బంగారం మొత్తం దోపిడీ చేసుకుని వెళ్ళిపోయారు. ప్రజలకు వాటి విలువ తెలియదు, బంగారం విలువ తెలియదు, వజ్రాల విలువ తెలియదు. ఇవన్నీ మెళ్ళ వేసుకున్న రాళ్ళలాగానే ఊరేగుతుంటారు ప్రజలు. ప్రతి ఒక్కళ్ళు మహిళలు మెళ్ళ ఉంటాయి అవి చెల్లిస్తా ఉన్నారు. అంటే రాబోయే రోజుల్లో ఏమైనా చౌకగా తయారు చేసి రూపాయికి యూనిట్ ఇస్తామని మీరు ఏమైనా చెప్పారా ప్రజలకి? ఇక్కడ ఉండే వాళ్ళకి ఉచితంగా ఇస్తున్నారా? రెండు వందల యూనిట్లు ప్రజలకు ఇస్తామని చెప్పిన మాటను కూడా పూర్తిగా నిలబెట్టుకుని అమలు చేయటం లేదు ఈ ప్రభుత్వాలు. ఇక్కడ ఉపాధి కల్పిస్తామంటున్నారు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఇక్కడ పెట్టేటువంటి ప్రాజెక్టుకి పద్దెనిమిది వందల మందికి ఉద్యోగాలు వస్తాయట. నేను సవాల్ చేస్తున్నాను ఒకటే మాట, ఇప్పటి వరకు మీరు పెట్టినటువంటి ఫ్యాక్టరీల్లో లేదా ప్రాజెక్టుల్లో ఎక్కడైనా మీరు అనౌన్స్ చేసిన ప్రకారం ఉద్యోగాలు ఇచ్చారా? ఇస్తే లెక్కలు చెప్పండి అని చెప్పి అడుగుతా ఉన్నాను. గవర్నమెంట్ జన్కో ఆధ్వర్యంలో సీనియర్లో ప్రాజెక్ట్ ఉంది, వెయ్యి మెగావాట్లు రాత్రి పగళ్ళు తయారవుతుంది. అది హైడల్ పంపుడు ప్రాజెక్ట్ కాదు, సీనియర్ మీద ఉన్న ప్రాజెక్టు గవర్నమెంట్ది. అక్కడే రెండు వందల యాభై మంది ఉన్నారు. వెయ్యి మెగావాట్లు తయారయ్యే ఫ్యాక్టరీ ఆ విద్యుత్ ప్రాజెక్టులో పని చేస్తుంది రెండు వందల యాభై మంది. ఉద్యోగాలు ఇవ్వలేదు. రెండు వందల యాభై మందికి ఈ మెగావాట్లో ప్రభుత్వం దగ్గరే ప్రభుత్వ ప్రాజెక్టులో ఉద్యోగాలు వస్తే ప్రైవేట్ వాళ్ళు ఇస్తారా రేపు అన్ని ఉద్యోగాలు? రెండు వందలు కూడా ఇవ్వరు. వంద నూట యాభైతో రాత్రి మగళ్ళు ఇప్పటికే జీవో తెచ్చారు. ఎనిమిది గంటల పని విధానం ఎత్తేసి పదమూడు గంటలు, పదిహేను గంటలు, పదహారు గంటలు మా ఇష్టానుసారం వాళ్ళ శ్రమని రక్త మాంసాలు పిండి దోపిడీ చేస్తామని ఈరోజు జీవో తెచ్చింది ప్రభుత్వం. అప్పుడు రెండు వందల యాభై మందులు బదులు వంద మందే సరిపోతారు. అంటే లక్ష యాభై వేల మందిని ఇళ్ళు వాకిళ్ళు ఖాళీ చేసి, ఊళ్ళకు ఊళ్ళు ధ్వంసం చేసి, చెట్లు పుట్టలు ధ్వంసం చేసి మీరు ఇచ్చే వంద రెండు ఉద్యోగాల కోసం అభివృద్ధి చేస్తామని చెబుతారా? ఎవరిని నమ్మించడానికి ఎవరి చెవులో పూలు పెడతారని చెప్పి అడుగుతా ఉన్నాను. ఈ రకంగా ప్రజలు ఏమో తెలివి తక్కువ కాదు, వాళ్ళు చెవులో పూలు పెట్టుకోలేదు, వాళ్ళు తిరుగుబాటు చేసి మీకు పాఠం నేర్పిస్తారని చెప్పి చెప్పదలుచుకున్నాను. ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి వేల మంది ప్రజలు గ్రామ గ్రామానికి తరలి వచ్చారు. వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళు కాలినడకన వాళ్ళ బండ్ల మీదను ఇక్కడ తరలి వచ్చారు. ఏ శ్రమను లెక్క చేయకుండా తాడో పేడో తేల్చుకుంటామని చెప్పి పట్టుదలతో ఈ మహిళలు, పురుషులు, యూత్ ఇక్కడ తరలి వచ్చారు. నేను అడుగుతున్నాను, ఇక్కడ ఎవరైనా సరే ఒక్కరుంటే హైడల్ ప్రాజెక్టు పెట్టాలి అనే వాళ్ళు ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు ఉన్నారు చేతులు ఎత్తండి అని చెప్పి అడుగుతున్నాను. ఒక్కళ్ళైనా సరే చేతులు ఎత్తండి. ఎవరు లేరు. వద్దనే వాళ్ళు చేతులు ఎత్తండి. అది ప్రజా గర్జన, అది అరణ్య గర్జన, అది అరణ్య ఘోష. దీన్ని ప్రభుత్వం వినాలి. ఇక్కడ స్పెషల్ బ్రాంచ్ పోలీసులు వచ్చి ఉంటారు, పోలీసు అధికారులు కూడా ఉన్నారు.
ఓకే, తక్షణమే యాభై ఒకటి పదమూడు జీవో నెంబర్ రద్దు చేయాలి. తక్షణమే యాభై వస్తే ఖబర్దార్, మా అడవి తల్లికి వస్తే ఖబర్దార్. తక్షణమే యాభై ఒకటి పదమూడు నెంబర్ జీవో రద్దు చేయాలి.
పెట్టినటువంటి ఫ్యాక్టరీల్లో లేదా ప్రాజెక్టుల్లో ఎక్కడైనా మీరు అనౌన్స్ చేసిన ప్రకారం ఉద్యోగాలు ఇచ్చారా? ఇస్తే లెక్కలు చెప్పండి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. గవర్నమెంట్ జన్కో ఆధ్వర్యంలో సీనియర్లో ప్రాజెక్ట్ ఉంది. వెయ్యి మెగావాట్లు రాత్రి మగుళ్ళు తయారవుతుంది. అది హైడల్ పంపుడు ప్రాజెక్ట్ కాదు, సీనియర్ మీద ఉన్న ప్రాజెక్టు గవర్నమెంట్ ఇది. అక్కడే రెండు వందల యాభై మంది ఉన్నారు. వెయ్యి మెగావాట్లు తయారయ్యే ఫ్యాక్టరీ ఆ విద్యుత్ ప్రాజెక్టులో పని చేస్తుంది రెండు వందల యాభై మంది. ఉద్యోగాలు ఇవ్వలేదు. రెండు వందల యాభై మందికి వెయ్యి మెగావాట్లో ప్రభుత్వం దగ్గరే ప్రభుత్వ ప్రాజెక్టులో ఉద్యోగాలు వస్తే ప్రైవేట్ వాళ్ళు ఇస్తారా రేపు అన్ని ఉద్యోగాలు? రెండు వందలు కూడా ఇవ్వరు. వంద నూట యాభైతో రాత్రి మగళ్ళు ఇప్పటికే జీవో తెచ్చారు. ఎనిమిది